Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో నేను అల్లిన బుట్ట అనేది మీకు చూపిస్తున్నానండి. ఇదేంటంటే నేను అన్ని మిక్సింగ్ వైర్లతోటి కలిపి బుట్ట అనేది అల్లాను. ఇక్కడ మామూలుగా బుట్టను మనం మామూలుగా అల్లుతూ ఉంటాం కదా బుట్టలు, అది అల్లేటప్పుడు వైర్లు అనేవి మిగిలిపోతుంటాయి. ఒక్కొక్కసారి మనం ఇప్పుడు క్యాప్ బుట్ట అల్లినప్పుడు కొద్దిగా వైర్లు అనేవి మిగిలిపోతాయి, అలా కొద్ది వైర్లు అనేవి మిగిలిపోతుంటాయి. అలా మిగిలిపోయిన వైర్లతోటి నేను ఈ విధంగా బుట్ట అనేది రెడీ చేశాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. చాలా చాలా ఈజీగా మనం బుట్ట అనేది అల్లేసుకోవచ్చు అండి. బుట్ట అయితే చాలా అందంగా కనిపిస్తుంది చూడండి ఎంత బాగుందో. అంత మిక్సింగ్ కలర్లు అన్నీ కలిసిపోయాయి కాబట్టి మనకి ఇది ఒక మోడల్ బుట్ట మాదిరిగా బాగా కలర్ఫుల్గా బాగా కనిపిస్తుంది. ఈ బుట్ట కూడా అల్లుకోవడం చాలా ఈజీ అండి. ఏంటంటే మనకు కొలతలు అంటూ ఎగ్జాక్ట్ కొలతలు అంటూ ఏమీ ఉండదు ఈ బుట్టకు. ఎందుకంటే మన దగ్గర మిగిలిపోయిన వైర్లతోటి మనం బుట్ట అల్లుతున్నాం కాబట్టి మనకి ఎగ్జాక్ట్ కొలతలు అనేవి లేకుండానే ఈ బుట్ట అనేది అల్లాను నేను. చూడండి ఇక్కడ వచ్చేసి మనకు బుట్ట అడుగు వేసుకునేటప్పుడు ఫస్ట్ మనకు బుట్టకు మెయిన్ కరెక్ట్గా ఉండాల్సింది బుట్టకు బుట్ట అడుగు భాగం అనేది మనం పర్ఫెక్ట్గా ముందు అల్లుకోవాలి. ఇలా అల్లుకుంటేనే మనకు ఫస్ట్ బుట్ట అనేది అడుగు భాగం బాగా అల్లుకుంటేనే మనకు బుట్ట మనకు ఫినిషింగ్ వరకు నీట్గా వస్తుంది. అలానే నేను ఇక్కడ చూడండి మనకు బుట్టకు అడ్డంగా వరుసలు వస్తాయి, అలాగే నిలువుగా వరుసలు వస్తాయి. నిలువుగా వచ్చే వరుసలు మనకు హైట్ వస్తుంది. నిలువుగా వచ్చే వరుసలు వైర్ల వరుసలు మనకు బుట్ట హైట్ వస్తుంది. అడ్డంగా వచ్చే వరుసలు మనం రన్నింగ్ వైర్ తోటి మనము బుట్ట అనేది అల్లుకుంటాము. సో మనకి ఇక్కడ వచ్చేసి నిలువుగా ఉన్న వైర్లు వచ్చేసి నేను కొద్దిగా పెద్దగా ఉన్న వైర్లు మిగిలిపోయిన వైర్లను తీసుకున్నాను. ఇక్కడ అడ్డంగా వచ్చే వైర్లు ఏంటంటే మనం బుట్ట చుట్టూరు అల్లుకుంటూ వస్తాం కదా, ఆ బుట్ట నేను రన్నింగ్ వైరు మిగిలిన వైర్లతోటి అల్లుకుంటూ వచ్చాను. సో అందుకోసం మీకు ఇంత కలర్ఫుల్గా బాగా కనిపిస్తుంది బుట్ట. చూడండి ఈ విధంగా వచ్చేసింది మనకు బుట్ట మొత్తము. ఈ బుట్ట మొత్తం వచ్చేసి మనకు మామూలుగా నిలువుగా వరుసలు వచ్చేసి మనకు చూడండి ఎంచి చూపిస్తాను. ఇలా మనకు బుట్టను మీరు కూడా ఎంచుకోండి కొంచెం. ఇక్కడ చూడండి మనకు బుట్ట వరుస వచ్చేసి నేను 15 వరుసలు అని తీసుకున్నాను. ఇది ఎగ్జాక్ట్ కొలత అంటూ ఏమి కాదండి, ఓన్లీ మనము అందాసుకొని నేను అల్లాను. ఇవి మిగిలిపోయిన వాళ్ళతోటి అల్లాను కాబట్టి అందాసుకొని అల్లేసాను, అందుకోసం మీకు ఓన్లీ చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి మనకు వరుసలు అంటే మనకు పర్ఫెక్ట్ అనే ఏమి లేకుండా మనకి ఇక్కడ వచ్చేసి మనకు బ్లూ కలర్ వచ్చేసి మనకు ఒక 4 లైన్స్, అలాగే ఇక్కడ క్రీమ్ కలర్ తోటి లైన్స్ కనిపిస్తున్నాయి చూడండి, అవి ఒక 4 లైన్స్. ఇక్కడ మళ్ళీ పింక్ కలర్ కొంచెం ఎక్కువ ఉన్నాయి, సో అందుకోసము నేను ఒక 5 లైన్స్ are 6 lines తీసుకున్నాను. ఇలా ఇలా బుట్ట అడుగు అనేది నేను పొడవు అనేది ఇలా పెంచుకున్నాను. ఈ కలర్స్ మాత్రమే కొంచెం పొడవుగా ఉన్నాయి, అంటే పెద్దగా ఉన్నాయి వైర్లు, సో అందుకోసం వాటిని నిలువుగా వేసుకున్నాను. ఇక్కడ అడ్డంగా వచ్చింది చూడండి, అవైతే మనకు రన్నింగ్ వైరు. ఆ రన్నింగ్ వైర్ కూడా మిగిలిన వైర్లు ఉంటాయి కదా, వాటినే యూజ్ చేసుకుంటూ ఎక్కడ అయిపోతే అప్పుడు మళ్ళీ వేరే వైర్ను జాయిన్ చేసుకుంటూ వచ్చేసాను ఈ బుట్టకైతే. చూడండి ఎలా ఉందో, మీకు ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. చాలా అందంగా ఉంది నాకైతే ఈ బుట్ట, చాలా చాలా నచ్చింది.
చూడండి, మనం అన్ని మిక్సింగ్ కలర్లతోటి ఇలా వేస్ట్ చేయకుండా మనము ఈ విధంగా బుట్ట అనేది అల్లుకోవచ్చు అండి. చాలా అందంగా కనిపిస్తుంది చూడండి. ఇలా వచ్చేసి నేను హ్యాండిల్స్ కూడా ఇంతకుముందుకు మేము వీడియో చేశాను, కానీ ఈ వీడియోకు అంటే ఈ వైర్లకి హ్యాండిల్ వైర్లకి ఇంకా కొంచెం లోపల వైర్లు అనేవి ఎక్కువ తీసుకొని ఈ హ్యాండిల్ అనేది అల్లాను. చూడండి, మనకు వచ్చేసి బుట్ట మొత్తం ఈ విధంగా ఈ షేప్ అనేది వచ్చేసింది. ఈ విధంగా ఈ మోడల్గా ఉంది. ఎక్కడ అంటే అక్కడ మనం రన్నింగ్ వైర్ జాయిన్ చేసుకుంటూ వచ్చేసాం కదా. అయిపోయినప్పుడల్లా ఒక ఎగ్జాక్ట్ కొలత అంటూ ఏమీ లేదు, ఎక్కడ అయిపోతే అక్కడ జాయిన్ చేసుకుంటూ వచ్చేసాను బుట్టకు. చూడండి, ఈ విధంగా వచ్చింది మనకు బుట్ట. ఇంకొకటి అండి, మనకు ఇంతకుముందుకు ఒక కామెంట్లో ఒక అమ్మాయి అడిగింది, వైర్లు సరిపోలేదక్క, అల్లేటప్పుడు వైర్లు చిన్నగా వచ్చినాయి అని చెప్పారు కదా. ఆ దానికి కూడా నేను జాయిన్ చేసుకొని బాగా బుట్ట కొద్ది మధ్యరాలకు వచ్చిన తర్వాత వైర్ సరిపోలేదక్క, ఒక సైడ్ ఒక్క వైర్ మాత్రమే చిన్నగా ఉంది, ఒక వైర్ మాత్రం పెద్దగా, అంటే అన్ని వైర్లు అన్ని పెద్దగా ఉన్నాయి, ఒక వైర్ మాత్రమే చిన్నగా వచ్చేసింది, అడుగు పెట్టేటప్పుడు కొంచెం పొరపాటు అయిపోయింది అక్క అనేసి నాకు కామెంట్ చేశారు. వాటికి కూడా నేను రిప్లై ఇస్తానండి. నాకు ట్రైపాడ్ అనేది నేను బుకింగ్ చేశాను, అది వస్తుంది ఒక 2-3 డేస్లలో. నా ట్రైపాడ్ అనేది కెమెరా తీయటానికి, వీడియో తీయటానికి ట్రైపాడ్ పెట్టుకుంటాం కదా, ఆ ట్రైపాడ్ అనేది ఇరిగిపోయింది. సో నేను అందుకోసం వీడియోస్ అనేవి మీకు కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. అది ఒక 2-3 డేస్లలో వీడియో అనేది చేసి చూపిస్తానండి మీకు. ఏ విధంగా వైర్ చిన్నగా ఉన్నప్పుడు ఏ విధంగా జాయిన్ చేసుకోవాలో మీకు వీడియో చేసి చూపిస్తాను. అదేంటంటే నేను నా సొంతంగా నేను చేసినది కాబట్టి మీకు నచ్చితేనే అలా మీరు ట్రై చేయండి. ఏంటంటే అది ఏ విధంగా ట్రై, ఇప్పుడు సగం వరకు మనకు చిన్నగా వచ్చేసింది, అలా మీరు బాధపడుతున్నారు కదా, దానికి ఏ విధంగా ఎక్స్ట్రా వైర్ను జాయిన్ చేసుకోవాలో మీకు నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. చూడండి, హ్యాండిల్ అయితే ఈ విధంగా వచ్చేసాయి. ఈ విధంగా మనకు చాలా చాలా ఈజీగా మీకు ముందు ముందు వీడియోస్లలో చూపిస్తానండి. ఒకటే వీడియోస్లలో మీకు చూపించాలంటే మీకు కూడా బోరింగ్ అనిపిస్తుంది కదా, సో అందుకోసం నేను ఎక్కువ అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఏ విధంగా జాయిన్ చేసుకోవాలనేది కూడా మీకు చూపిస్తానండి. ఈ బుట్ట నేను అల్లేటప్పుడు నాకు అక్కడ ట్రైపాడ్ లేదు, సో అందుకోసము నేను ఈ బుట్ట అనేది మీకు అల్లేది చూపించలేదు, ఏమనుకోద్దండి. మళ్ళీ బుట్టలు అల్లుతూనే ఉంటాను, మళ్ళీ మిగిలిపోతూనే ఉంటాయి వైర్లు. అప్పుడు తప్పకుండా మీకు బుట్ట ఏ విధంగా అల్లాను అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు ఓన్లీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర వేస్ట్ వైర్లు ఉన్నాయి అన్నట్లయితే మీరు వేస్ట్ చేయకుండా ఈ విధంగా యూజ్ చేసుకుంటారనే ఉద్దేశంతో మాత్రమే మీకు ఈ వీడియో చేసి చూపిస్తున్నాను. చూడండి, మనకు పైన ఫినిషింగ్ కూడా కొంచెం హెచ్చు తగ్గులు హెచ్చు తగ్గులు వచ్చేసింది కదా రౌండ్. మామూలుగా అయితే మనము కొలతలతోటి తీసుకున్న బుట్టకైతే మనకు ఇటు హెచ్చు తగ్గులు హెచ్చు తగ్గులు అనేది రాదు. పైన ఫినిషింగ్ కొంచెం మరీ అంత హెచ్చు తగ్గులు ఏం రాలేదు, కానీ కొంచెం అనేది హెచ్చు తగ్గులు వచ్చింది, గమనిస్తున్నారా మీరు ఇక్కడ. సో ఈ విధంగా వచ్చేసింది మనకు బుట్ట. ఇది మరీ బుట్ట చిన్న బుట్టనేం కాదండి. ఒక ఇక్కడ మనం పొడవు కూడా ఎంచుకోండి కావాలంటే. మనకి ఇప్పుడు పొడవు వచ్చేసి ఎంత ఉండేది కూడా మీరు ఈ విధంగా మనకు వీడియోలో చూసైనా కానీ మీరు ఎంచుకోవచ్చండి.
చూడండి, మనకు పొడవు వచ్చేసి ఇంతవేన వచ్చేసింది మనకు బుట్ట. ఈ విధంగా ఉంది. ఈ బుట్ట వచ్చేసి మరీ చిన్న బుట్ట ఏం కాదండి, మనకు మామూలుగా అంగడికి సరుకులకు వెళ్ళటానికైనా కానీ సరిపోతుంది. అంటే కొద్దిగా చిన్న ఊర్లలో ఉంటాయి చూడండి, చిన్న అంగడులు ఉంటాయి కదా, వాళ్ళ దగ్గరికి చిన్న చిన్న సరుకులు తీసుకోవడానికైనా కానీ యూజ్ అవుతాయి. సో ఈ విధంగా వచ్చేసింది మనకు బుట్ట. చూడండి, మీకు మొత్తం చూపిస్తున్నాను, తిప్పి చూపిస్తున్నాను మొత్తము ఎలా వచ్చింది అనేది బుట్ట. మీకు బుట్ట మొత్తం వచ్చేసి పొడవు, మీకు పొడవు చెప్పలేదు కదండి నేను. పొడవు వచ్చేసి మనకు 12 లైన్స్ అనేది తీసుకున్నాను నేను. అంటే 12 నాట్లు అనేది అల్లుకుంటూ వచ్చాను. పొడవు 12 లైన్స్ వచ్చేంత వరకు అల్లుకుంటూ వచ్చాను. అలాగే మనం ఫోల్డింగ్ చేస్తాం కదా, లోపలికి ఒక వరుస లోపలికి వెళ్ళిపోతుంది. అందుకోసం ఇంకొక లైన్ అనేది అల్లాను. మొత్తం 13 లైన్లు అనేవి హైట్ వచ్చేంత వరకు 13 లైన్లు అనేవి అల్లాను. ఇంతవే హైట్ వచ్చింది చూడండి. ఈ విధంగా వచ్చేసింది మనకు హైటు. ఈ విధంగా ఉంది మనకు బుట్ట మొత్తము. చూడండి ఎలా ఉందో మీరు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే చాలా బాగా నచ్చేసింది ఈ బుట్ట. అల్లిన తర్వాత నేను చూసుకునేసరికి నాకు చాలా చాలా నచ్చేసిన బుట్ట అంటే ఇదే అండి. మనకు వేర్లు అనేవి వేస్ట్ కాకుండా, వైర్లు అనేవి వేస్ట్ కాకుండా, అలాగే ఇలా అల్లేసరికి ఇంత కలర్ఫుల్గా ఉండేసరికి నాకు చాలా చాలా బాగా నచ్చేసింది. సో మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీ బుట్ట ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను వాటికి రిప్లై ఇస్తాను. ఇంకొక విషయం, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ అని రెడ్ కలర్లో ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంబడే బెల్ బటన్ వస్తుంది. బెల్ బటన్ మీద క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకున్నట్లయితే నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీరు వెంబడే చూసేయచ్చు. మీకు అలా సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల ఏమీ రాదండి. ఓన్లీ మీకు నేను వీడియో చేసిన వెంబడే మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. మీరు వెంబడే చూసేసి నేర్చేసుకోవచ్చు. సో అందుకోసం సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తున్నాను, ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే తప్పకుండా అడగండి, నేను తప్పకుండా మీకు కామెంట్లో కానివ్వండి తప్పకుండా చేసి చూపిస్తాను. అలాగే నెక్స్ట్ వీడియోస్లలో కానివ్వండి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. చూడండి బుట్ట ఏ విధంగా ఉందో. ఇలాగే నేను కొద్దిసేపు ఇలాగే చూపిస్తానండి. మీకు కొంచెం ఎక్స్ప్లెయిన్ అంటే మీ దగ్గర వైర్లు ఉంటే మీరు చూసి నేర్చుకోగలుగుతారనేసి నేను కొద్దిసేపు అనేది ఇలాగే పెట్టేస్తాను, వీడియో చూపిస్తున్నాను. మీరు ఏమన్నా కొంచెం ఏమైనా డౌట్స్ లే అన్నీ క్లారిఫై అయిపోతాయి కదా, సో అందుకోసం ఇలా చూపిస్తున్నాను. మనకు టోటల్గా ఈ విధంగా వచ్చేస్తుంది, బుట్ట వచ్చేసింది.
చాలామంది కామెంట్లలో అడుగుతున్నారండి, ఈ వైర్ ఎక్కడ దొరుకుతుంది అనేసి అడుగుతున్నారు. ఇవి వైర్లు వచ్చేసి మనకు లేడీస్ కార్నర్లలో, ఫ్యాన్సీ స్టోర్లు అంటే లేడీస్ కార్నర్, ఇంకా మామూలుగా కిరాణా అంగళ్ళు ఉన్నాయి చూడండి, అక్కడ కూడా మా ఊర్లో అయితే దొరుకుతున్నాయి. ఇక్కడ బనగానపల్లి సైడ్లో కిరాణా షాప్ ఉన్న దగ్గర కూడా దొరుకుతున్నాయండి. చూడండి, అడగండి. 45 రూపీస్ మాత్రమే. మా ఊర్లో అయితే 45 రూపీస్ అండి. మీకు అక్కడ ఎంత అమ్ముతారో తెలీదు. కొంతమందికి అయితే 60 రూపీస్, కొంతమందికి 50 రూపీస్, అంటే దూరంగా హైదరాబాద్ సైడు అట్లా అయితే అంటున్నారు, మరి నాకైతే తెలీదు. ఇక్కడైతే 45 రూపీస్ మాత్రమే అండి. హౌస్ వైఫ్లకు చాలా యూస్ఫుల్ అవుతాయి. అలాగే ఇంకొక విషయం అండి, నా ఛానల్లో టైలరింగ్ వీడియోస్ కూడా ఉంటాయండి, సపోర్ట్ చేయండి. ఇంకొక టైలరింగ్ వీడియోస్ సపోర్ట్ చేయండి. అలాగే వాలంటీర్స్కి సంబంధించిన వీడియోస్ అంటే మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్ చేస్తుంటాము, చూడండి. అలాగే బుట్టల వీడియోస్ చూస్తున్నట్లయితే అలాగే అవి కూడా చూసి సపోర్ట్ చేయండి ప్లీజ్. ప్రతి ఒక్క హౌస్ వైఫ్కు యూజ్ అయ్యే వీడియోసే చేస్తున్నాము. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డైలీ ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి.